అయితే మరి పవన్ కళ్యాణ్ ఇక్కడ pithapuram అక్కడ నిలబడుతున్నారు. నేను అక్కడ పబ్లిక్ టాక్స్ తీసుకున్నాను. చాలా వాళ్ళు అంటే పాజిటివ్గా చెప్పారు, చాలా బాగా చెప్పారు. మరి చూద్దాం మరి ప్రజలు ఏమంటారు.
గెలిస్తే మంచిది ఈసారైనా.
అంటే ఇవాళ మార్నింగ్ చూశాను, అనసూయ గారు ఉంటారు కదా, ఆవిడ ఏమంటుందంటే నేను అక్కడ క్యాంపెయిన్కి వెళ్తాను అని అంటున్నారు.
ఓకే.
అంటే మీకేమైనా ఇంట్రెస్ట్ ఉందా క్యాంపెయిన్ వెళ్ళటానికి, లేదంటే?
లేదండి, I want to be the spokes, I want to be the వర్చువల్గా మోటివేటర్, ఇన్స్పైర్గా ఉండాలి నేను, అంతే.
అంతేగాని పర్సనల్గా వెళ్ళి మొత్తం మోటివేట్ చేయడం
అంటే దానికి తగినటువంటి గౌరవం, విలువ, గుర్తింపు ఈ మూడు ఇస్తే వెళ్ళడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే నేను చాలా 4 ఎలక్షన్స్ 5 ఎలక్షన్స్ చేశాను నేను.
వద్దులేండి.
అంటే క్యాంపెయినర్గా క్యాంపెయిన్ చేశాను నేను. సో 2018 to 23 వరకు మొన్న జరిగిన ఇక్కడ తెలంగాణలో జరిగిన దానికి కూడా వెళ్ళాను కదా.
ఓకే,
నాకు సరైన గుర్తింపు దొరికితే నేను ఖచ్చితంగా వెళ్తాను.
అది ఆ రికగ్నిషన్ ఇంపార్టెంట్.
ఎస్,
అవును. ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్లో ఏముందంటే, ఇదివరకు అయితే ఎవరికల్లా ఇండివిజువల్గా పోటీ చేశారు, ఇప్పుడు ఒక ఎలియన్స్ ఉంది, వైసీపీ ఉంది.
రైట్.
అంటే మీకు ఏమనిపిస్తుంది, మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కానీ మీకు తెలిసిన వాళ్ళు, అంటే మీకు ఏమనిపిస్తుంది అక్కడ ఎలక్షన్ ఎలా ఉండబోతుంది అంటారు, ఎవరు గెలవడానికి అవకాశం ఉందంటారు?
ఇప్పుడైతే కొంచెం మంచి జోరు జోరుగా సాగుతుంది. ఎందుకంటే ఇటు మూడు రకాల పార్టీ ఓటర్లు, at the same time neutral voters.
అవును
ఇంకోటి వచ్చేసి పార్లమెంట్ ఎలక్షన్ వరకు చూసుకుంటే people are very smart than politicians అండి.
అవును అవును.
ఎవరు ఎవరికేం తక్కువ కాదు. ఒకప్పుడు పాలిటీషియన్స్ గొప్ప ప్రజల్ని మభ్య పెడుతుంటారంటే ఇప్పుడు మభ్య పెట్టేదానికంటే కూడా ప్రజలకు మాకేం కావాలి, మాకేం వస్తుందని చూసుకుంటున్నారు. They are far better and far smart, far
<laughs>
cunning along with smartness అన్ని ప్రజల దగ్గరే ఉన్నాయి. పిఎం ఎట్లా నడుచుకోవాలో చెప్తారు, పిఎంఓలో ఏముండాలో కూడా చెప్తారు, రా ఎట్లా పనిచేయాలో చెప్తారు, ఎన్ఐఏ ఎట్లా బిహేవ్ చేయాలో కూడా ప్రజలే చెప్తారు. కాబట్టి సిబిఐ, ఈడీ అందరూ ఎలా బిహేవ్ చేయాలో వీళ్ళే డిసైడ్ చేస్తారు.
సిబిఐ, ఈడీ
కాబట్టి ప్రజలే న్యాయ నిర్ణేతలు కాబట్టి ఓటు హక్కు అందుకే వాళ్ళకి ఇచ్చారు. సో బట్ ఓవరాల్ కొంచెం న్యూట్రల్ వచ్చేసేసి ఇక్కడ రెండు రకాల ఓట్లు పడతాయి. స్టేట్ మనకేం అవసరం అన్నది చూసుకొని వేస్తారు. నేషనల్లో మోడీ గారు ఉన్నారు కాబట్టి 10 ఏళ్ళ నుంచి ఈసారి కూడా ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ 3.0 కూడా బాగా చేస్తారు అన్నప్పుడు డెఫినెట్గా పార్లమెంట్ స్థానాలు గెలిపించుకుంటారు.
గెలిపించుకుంటారు.
ఎస్,
అయితే ఎలియన్స్ రావడానికి అవకాశం ఉందంటారు మీరు.
వస్తే చాలా మంచిది.
అంటే వైసీపీ వాళ్ళు ఏమన్నారంటే 1,50,00,000 కోట్లు లేకపోతే 2 లక్షలు లక్షలాది కోట్లు అమౌంట్ మేము అది అంటే వివిధ పథకాలు, సంక్షేమ పథకాలు ఇచ్చేసాము అని ధీమాగా ఉన్నారు. 175 గ్యారెంటీ, why not 175 అంటున్నారు.
177 కూడా అంటారు, 25 ఎంపీస్ కూడా అంటారు అనమాట.
అవును.
సో ఎందుకంటే మొన్న నేనే చెప్పాను, వైసీపీ గెలిచే అవకాశాలు కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి. Because Because of సంక్షేమ పథకాలు.
హ్మ్.
ప్రజలకి ఏంటంటే నాకేం వస్తుంది అని చూసుకుంటారు తప్ప నా భవిష్యత్ తరాలకు ఏం కావాలి అని ఆలోచించుకోను. ఈ రోజు నా చేతికి వచ్చిందా లేదా, ఈ రోజు నాకు ఈ పథకం వచ్చిందా లేదా, నాకు ఈ రోజు డబ్బులు వచ్చినాయా లేదా.
హ్మ్.
స్టిల్ పీపుల్ will ask కదా, మోడీ 15 లక్షలు ఇచ్చాడా? So we want it right now. రేపు ఏంటి మనకు అక్కర్లేదు.
హ్మ్.
రేపు నువ్వు సంక్రాంతి పోతే నాకేంటి, నాకు ఇప్పుడు కావాలి. నా 15 లక్షలు ఇస్తే నేను బైక్ కొనుక్కుంటానా, కారు కొనుక్కుంటానా, ఇల్లు కొనుక్కుంటానా, లేకపోతే తాగి తందనాలు ఆడతానా, ఫ్రీగా డబ్బులు వచ్చినాయని మా ఇష్టం.
హ్మ్.
Who the bloody hell are you, you are giving, we are taking and that is also my money అంటారు.
అవును.
సో నేనేమంటానంటే మన మనీనే కదా వాళ్ళు ఇస్తున్నారు. మనీ తీసుకున్న తర్వాత నువ్వు అభివృద్ధి ఎలా కోరుకుంటావు?
హ్మ్.
You don't have any right కదా. ఇంకా నేను ఓటేసినందుకు నువ్వు పథకాలు తీసుకుంటున్నావు, లేకపోతే ఓటుకు డబ్బులు తీసుకుంటున్నావు, your story is end.
ఓ ఓ
నేను నీకు 10 రూపాయలు ఇస్తాను, నువ్వు నాకు 10 రూపాయలు ఇచ్చేస్తే స్టోరీ ఎండ్.
హ్మ్.
కాదు 10 రూపాయలు ఇస్తే నేను 15 రూపాయలు ఇచ్చేసంటే వడ్డీతో సహా నీకు ఇచ్చేసినట్టు. నువ్వు నన్ను అడగకూడదు. You don't have any right. ప్రజలకు హక్కు ఉండదు ఇంకా. అది కాదు అదేంటి నా అభివృద్ధి ఏంటి అని అడగకూడదు ఇంకా.
ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వాళ్ళ అభివృద్ధి గురించి అడగట్లేదు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే డబ్బులు కావాలి, డబ్బులు కావాలి అంటున్నారు.
మా డబ్బులే కదా అంటున్నారు. ఇది అసలు ఎంత చిన్న లాజిక్, చాలా నిజంగా మిస్ అవుతారు.
అవును.
మా డబ్బులే కదా ఇస్తున్నారు, ఎవరు డబ్బులు ఇస్తున్నారు, మేము ట్యాక్సీలు కడుతున్నాం, మాకు ఇస్తున్నారు, ఫైన్, వెల్ అండ్ గుడ్, మీరు ట్యాక్సీలు కడుతున్నారు, వాళ్ళు ఇస్తున్నారు, ఆ డబ్బులే ఇస్తున్నారు.
హ్మ్.
అడక్క ఇంకా అభివృద్ధి గురించి, ఎందుకంటే ఇచ్చేసారు కదా, నువ్వు ఇచ్చినావు, వాళ్ళు ఇచ్చేసారు, అయిపోయింది, చెల్లుకు చెల్లు.
హ్మ్. అదే. అవును. హ్మ్.
మళ్ళీ అభివృద్ధి ఎందుకు అడుగుతారు?
హ్మ్.
అభివృద్ధి కావాలనుకున్నప్పుడు ఓటుకు డబ్బులు తీసుకోకూడదు. అట్ the same time సంక్షేమ పథకాలు మనకి ఎంతవరకు అవసరం అన్నది కూడా అన్ని పార్టీలు సంక్షేమ పథకాలు అనౌన్స్ చేస్తూనే ఉంటాయి.
అవును.
వీళ్ళు 10 రూపాయలు ఇస్తా అంటే మేము 20 రూపాయలు ఇస్తామని చేస్తారు. కానీ ఎంతవరకు ఇవ్వగలరు అన్నది కూడా ప్రజలు ఆలోచన చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
మా డబ్బులే కదా అంటే ఎస్ మీ డబ్బులే, మళ్ళీ మీరే ట్యాక్సీలు కట్టాలి, అప్పుడు మళ్ళీ నష్టపోయేది మీరే కదా.
హ్మ్. అవును. హ్మ్.
Simple logic, it's a cycle.
ఇంకా మరి తెలంగాణ ఎలక్షన్స్‌కి వచ్చామనుకోండి. అసలు మేము ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నేనైతే కాంగ్రెస్ వస్తుందని ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఏమనుకున్నారంటే ఒక టైంలో బీఆర్ఎస్, బీజేపీ అనుకున్నాం.
అవును, రైట్
ఇక బీజేపీయా, బీఆర్ఎస్ఆ అని అనుకున్న టైంలో సడెన్‌గా రేవంత్ రెడ్డి గారు ఛార్జ్ తీసుకొని ఊపేసాడన్నమాట ఆయన.
రైట్. ఎగ్జిట్ పోల్స్లోనే తెలిసిపోయింది, ఓట్ చేసే రోజు కూడా తెలిసిపోయింది ఎవరు ఎవరికి ఓట్లు వేస్తున్నారు బాగా అని చెప్పేసి.
హ్మ్. అవును. హ్మ్.
యాక్చువల్లీ నేను వెళ్ళిన బూత్ దగ్గరికి మామూలుగా స్లిప్ తీసుకుంటాం కదా, సో మా వాళ్ళు కొంచెం దూరంగా ఉన్నారు బీజేపీ వాళ్ళు, నేను చూడలేదు. మనం బూత్ ఎంటర్ అయ్యేటప్పుడు స్లిప్ తీసుకోవడానికి వెళ్ళింది ఫస్ట్ కాంగ్రెస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది.
అవును.
వాళ్ళు చాలాసేపటికి స్లిప్ ఇవ్వలేదన్నమాట. సర్లే బాబు మీరే ఉంచుకోండి అంటే వెళ్ళేటప్పుడు హస్తం గుర్తుకు ఓటేయండి అంటే నేను కమలం, నేను హస్తానికి వేయలేనమ్మా అన్నాను. సరే అన్నారు వాళ్ళు.
హ్మ్.
బీఆర్ఎస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళా, ఆ టేబుల్ ఎందుకంటే మా వాళ్ళ కోసం ఇటు సైడ్ రెండే ఉన్నాయి, రోడ్డుకి అటు సైడ్ మా వాళ్ళు పెట్టుకున్నారు బీజేపీ వాళ్ళు, అది నేను చూడలేదు.
<chuckles> హ్మ్.
సో బీఆర్ఎస్ వాళ్ళు వచ్చేసి పాట పాడారు అనమాట, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అని పాట పాడారు నన్ను చూసి.
<chuckles> హ్మ్.
ఇక్కడే ఉండు బ్రదర్, ఓటేసి వచ్చి మాట్లాడతాను నీతో అని చెప్పేసి వెళ్ళాను. మా బీజేపీ వాళ్ళంటే అన్నాను, మీరు మా ఏరియా వాళ్ళే కదా, మా ఏరియాలోనే ఓటేయడానికి వెళ్తాను, మీరు అంత దూరం ఉంటే ఎలా స్లిప్ ఇక్కడ తీసుకుంటున్నప్పుడు పిలిచే వాళ్ళు కదా సో అని మా వాళ్ళకి చిన్న క్లాస్ పీకేసి వెళ్ళి ఓటేసి వచ్చి బ్యాక్ క్లాస్ పీకా.
అవును. హ్మ్. హ్మ్.
మా పార్టీ గుర్తుకు ఓటేయండి అని చెప్పడం వరకు మీ మర్యాద, అంతే తప్ప రాలిపోయి పువ్వు ఇట్లాంటి పాటలు పాడొద్దు, మీకు రాలిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పి వెళ్ళాను అనమాట.
హ్మ్. <chuckles> హ్మ్.
ఎందుకంటే అహంకారపు ధోరణి కరెక్ట్ కాదు.
అవును.
ఆ అహంకారపు ధోరణి వల్లే ప్రజలు ఎక్కువ ఇబ్బంది పడ్డారు.
అవునండి.
అధికారం ఉంది కదా అని చెప్పేసి అందుబాటులో లేకుండా ఉండడం వల్ల ప్రజలు ఇబ్బంది పడ్డారు.
హ్మ్.
సంక్షేమ పథకాలు కొంతమంది అందరికి ఇబ్బంది పడ్డారు. అలాగే ఉద్యోగ అవకాశాలు లేక కొంతమంది ఇబ్బంది పడ్డారు. సో హోల్సమ్గా 10 సంవత్సరాల పరిపాలనలో కొంచెం అసంతృప్తి ఉండడం సహజం కాబట్టి, but what I feel, BRS గెలిచినా పర్లేదు, కాంగ్రెస్ గెలవకూడదు.
అవును. అవును. హ్మ్.
అది చాలా డేంజరస్, వెరీ అన్ఫార్చునేట్.
ఓహ్! హ్మ్.
మా పార్టీని పిలిచి వాళ్ళకి కమలం పువ్వు చేతిలో పెట్టి కంగ్రాచులేషన్స్ చెప్పింది అని చెప్తాను.
<chuckles>
హస్తంలో కమలం పెట్టి కంగ్రాచులేషన్స్ చెప్పింది.
అవును. సడెన్‌గా అంటే బండి సంజయ్ గారిని తీసేసారండి. అది ఒక ప్రాబ్లము.
అవును, యాక్చువల్లీ ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పార్టీ వర్గాలు దాన్ని ఎంత దాచిపెట్టాలి అని అనుకున్నా సరే, పార్టీ వాళ్ళు మనం నిజం మాట్లాడితే మా గొంతు నొక్కేయాలనుకున్నా కూడా అదే నిజం.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే ఒక మొక్క ఎదిగేటప్పుడు ఆ మొక్కను తెంపేసేస్తే వేరు నుంచి మళ్ళీ పుట్టాలంటే చాలా కష్టమవుతుంది.
అవును.
అరే మనకు పువ్వు వస్తుంది కదా అని ఎదురు చూసే లోపు ఆ చెట్టే విరిగిపోయినప్పుడు ఆ చెట్టు నమ్ముకొని ఉన్న చాలా మంది కూడా నష్టపోతారు.
హ్మ్.
సో అలా జరిగింది. అంటే ఇప్పుడు బీజేపీని తెలంగాణలో బండి సంజయ్ గారే నడిపిస్తారంటే I don't see that. But somehow ఒక కొత్త ఊపిరి వచ్చిందని చెప్పేసి కార్యకర్తలు ఉత్సాహపడుతున్నప్పుడు, ఓటర్లు ఉత్సాహపడుతున్నప్పుడు, ఏదో ఒక కొత్త ఎప్పుడూ లేని ఇంతకు ముందు లేని ఒక హవా చూస్తున్నప్పుడు, జనాల్లో ఉత్తేజవంతం చూస్తున్నప్పుడు, ఆరెంజ్ కండువాలు ఎగురుతున్నప్పుడు, ఒక హిందుత్వ ఎజెండా అని నేను కానీ హిందుత్వకి ఒక చార్మినార్ లాంటి ప్రాంతంలో ఒక కొత్త ప్రాణం వస్తున్నప్పుడు ఆ ప్రాణాన్ని కిసుక్కుని గొంతు పిసికి చంపేసేస్తే ఏముంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దానికి చాలామంది హర్ట్ అయ్యారు ఆనెస్ట్లీ. తర్వాత అర్థమైంది బీఆర్ఎస్తో బీజేపీ టైఅప్స్ కలుపుకుందేమో, కేసీఆర్ మీద కామెంట్స్ చేయకుండా ఉండడం కోసం మార్చారేమో అన్న అపోహలతో కూడా అటు వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు మనిషికి Madhavi Latha గారు ఎంత డబ్బులుంటే బావుంటదంటారు అసలు మనిషికి? అంటే ఏమన్నా కొలత అని తెలుసా మీకు? ఎన్ని కోట్లుంటే బావుంటదని?
సి అండి, తిండి బట్ట ఉండడానికి ఇల్లు అనేది నీడ్.
ఆ! హ్మ్.
నీడ్స్ వేరు, వాంట్స్ వేరు. వాంట్స్లో మోర్ మనీ కావాల్సి వస్తుంది, నీడ్లో మనకు కావాల్సిన అవసరాలు, కంఫర్టబుల్ లైఫ్ ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆశపడడంలో తప్పేం లేదు. ఇప్పుడు ఓ 10 చదివితే ఇంటర్ చదవాలనుకుంటే, ఇంటర్ తర్వాత డిగ్రీ చదవాలనుకుంటారు. ఒక కోటి సంపాదించినప్పుడు ఇంకో కోటి ఎక్స్ట్రా సంపాదిస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఒక కారు కొన్నప్పుడు దీనికంటే బెటర్ కారు. మనం కష్టపడి మనం ఎదిగి మనకు వచ్చిన డబ్బులతో మనం కొనుక్కుంటే నష్టమేం లేదు.
హ్మ్.
ఎదుటోళ్ళని దోచుకొని కొనుక్కోవాలనుకుంటేనే అది అత్యాశ అవుతుంది, అతి స్వార్థం అవుతుంది.
ఒక మీరన్నట్టు కొన్ని వాంట్స్ కూడా కావాలనుకోండి 5,00,00,000, 10,00,00,000. వేల కోట్లు సంపాదించి ఏం చేసుకుంటారండి? మనం జైలుకెళ్ళాలా? లేక ఆ!
ఏమీ చేసుకోరు, ఏమీ చేసుకోరు. అవే వాంట్స్లో ఆశకి అత్యాశకి. మనిషి ఆశాజీవి, ప్రతి ప్రాణి ఆశాజీవే.
హ్మ్.
ఎప్పుడూ మనిషి ఏదో ఒకటి కావాలని కోరుకుంటూనే ఉంటారు. కుక్కలు పిల్లులు కూడా మన నుంచి ప్రేమను ఆశిస్తాయి, మనం మాట్లాడకపోతే అలుగుతాయి. సో అంటే ఆశపడతాయి అవి.
అవును.
సో మనిషి అనేవాడు ఆశపడడంలో తప్పులేదు. అట్లనే గోల్స్ టార్గెట్స్ లేకుండా ముందుకు వెళ్ళకూడదు. సో నేను ఇంత ఎదగాలి అంత ఎదిగినప్పుడు దానికి తగ్గట్టినటువంటి ఆర్థిక బలం కూడా తోడవ్వాలి, నా కుటుంబం బాగుండాలి, నా కుటుంబం వాళ్ళని కంఫర్ట్గా పెట్టాలి.
హ్మ్.
సరే గుడిసెలోంచి ఒక చిన్న ఇంట్లోకి, చిన్న ఇంట్లోంచి పెద్ద ఇంట్లోకి, పెద్ద ఇంట్లోంచి ఇంకా పెద్ద ఇంట్లోకి తీసుకురావడం తప్పేం లేదు.
హ్మ్.
మనిషి ఆశపడడంలో, కష్టపడడంలో, సంపాదించుకోవడం ఎవడు దాన్ని తప్పండు. కానీ దోచుకొని సంపాదించుకోకూడదు. జనాలను ఒకరి కడుపు కొట్టి సంపాదించుకోకూడదు. అరే మన దగ్గర ఉందా 10 మందికి పెట్టక్కర్లేదు, ఒకరికి పెట్టు.
హ్మ్. హ్మ్.
పెట్టాలని రూల్ కూడా ఏం లేదు, రాజ్యాంగం ఏం రాయలేదు. కానీ ధర్మం చెప్తుంది, నువ్వు తిను, ఓ నలుగురికి పెట్టు, నీ దగ్గర ఉంటే స్తోమత ఉంటే పెట్టు, స్తోమత లేకపోతే లేదు. ఏంటంటే మానవత్వం, మనందరం మనుషులం కాబట్టి మనతో పాటు అన్ని జీవులు బతుకుతుంటాయి కాబట్టి హెల్ప్ చేయండి.
హ్మ్.
అది కూడా చేయకుండా వాళ్ళ దగ్గర నుంచి లాక్కోవడం తప్పు అంట. There is no limitation.
హ్మ్.
If you have multi millionaire billionaires companies ఉంటే, if you are earning it's well and good.
హ్మ్.
Charity చెయ్యాలి, వాడేం చేయలేదంటే అడిగే హక్కు లేదు మనకు. ఏ దేశంలోనూ నువ్వు ఎందుకు చారిటీ చేయట్లేదు అనే హక్కు లేదు.
అవును.
బట్ ఎదుటోళ్ళని దోచుకున్నంత వరకు if you are fine well and good.
హ్మ్.
దోచుకుంటే మాత్రం అది ధర్మం కాదు.